మేము చేసేది అని చేతల్లా, అందుకే మేము ఈడ ఆగింది.
ప్రశాంతి రెడ్డి గారికి ఓటేసి గెలిపించండి. నియోజక నియోజకవర్గం మొత్తం బాగుపడుతుంది.
మన ప్రజలకు న్యాయం జరగాలంటే ప్రశాంతి రెడ్డి గారికి ఓటేసి గెలిపించండి.
రెడ్డి గారికి ఓటేసి గెలిపించండి. జై తెలుగుదేశం.
జై ప్రశాంతి రెడ్డి, జై ప్రశాంతి రెడ్డికే మా ఓటు. ఎల్లప్పుడూ ఆమె గెలవాలి. జై తెలుగుదేశం. యువతకి గెలవాలి. ప్రశాంత్ రెడ్డి గారు మాలాంటి
అందరికీ మంచి జరుగుతుంది.
జై ప్రశాంత్ రెడ్డి, జై ప్రశాంత్ రెడ్డి, జై ఇండియా, జై ప్రశాంత్ రెడ్డి, జై ప్రశాంత్ రెడ్డి.
ఆమె గెలుస్తుందని నమ్మకం ఉంది. అందరూ ఓటేసి గెలిపించుకోండి. నేను సహాయము గాడి అడిగా పేదరాలని, అందరూ నాలాంటి పేదవాళ్ళకి సహాయం చేస్తుందామి. ఆమె గెలవాలి, ఎప్పటికీ గెలవాలని మహాతల్లి మాకు సహాయం చేస్తానన్నది. మీరందరూ ఓటేసి గెలవాలి, గెలవాలి.
వాళ్ళందరూ నేను చెప్పినట్టు వింటారు. ఇరవై ఉన్నాయి, అందరికి కూడా చెప్పెట్టాను. ఆమెకే ఓటు. కార్యక్రమంలో ఆమె విజయం పొందద్దు, జయం పొందద్దు. ఆమె ఇంకా అందరికి సహాయపడద్దు, అందరు కూడా గెలిపిస్తారు. గెలుపు ఆమెదే, అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి. ఆమె ఇంకా కూడా మంచి పొంది, నేనే కాదు అందరికి కూడా మా భజన వాళ్ళు అందరూ కూడా ఉన్నారు. ఆమెకు ఓటేసి మా అందరి చేత
నాయకత్వం వర్ధిల్లాలి. ప్రశాంత్ రెడ్డి గారు గెలవాలి, ప్రశాంత్ రెడ్డి గారు గెలవాలి. మనకు అన్నిటి నాయకత్వం చేయాలి. ఆమె
ప్రశాంత్ రెడ్డికే మనం ఓటు వేస్తున్నాము,
గ్యారంటీగా గెలిపిస్తాము. మేము చేసేది అని చేతల్లా, అందుకే మేము ఈడ ఆగింది.
ప్రశాంతి రెడ్డి గారికి ఓటేసి గెలిపించండి. నియోజక నియోజకవర్గం మొత్తం బాగుపడుతుంది.
మన ప్రజలకు న్యాయం జరగాలంటే ప్రశాంతి రెడ్డి గారికి ఓటేసి గెలిపించండి.
రెడ్డి గారికి ఓటేసి గెలిపించండి. జై తెలుగుదేశం.
జై ప్రశాంత్ రెడ్డి, జై ప్రశాంత్ రెడ్డికే మా ఓటు. ఎల్లప్పుడూ ఆమె గెలవాలి. జై తెలుగుదేశం. యువతకి గెలవాలి. ప్రశాంత్ రెడ్డి గారు మాలాంటి.